హలో అండి, welcome back to our channel Eastmanjasmin-vlogs321. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు అయితే కాకరకాయ కూర అయితే చేస్తున్నాను. చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాను కాకరకాయ చేయాలనేసి. అంటే మామూలుగా కాకరకాయ ఇంట్లో ఎవరు తినరు, ఇంకా నా ఒక్కదానికోసం ఏం చేసుకుంటావులే అని చెప్పేసి చాలా వరకు అయితే ఇంకా నా ఒక్కదానికి ఏం చేసుకుంటావులే అని చెప్పేసి చాలా వరకు మ్యాక్సిమం అయితే చేసుకోను. కానీ ఈరోజు అయితే చేస్తున్నాను. కాకరకాయ ఎందుకో చాలామంది తినరు, నాకైతే చాలా ఫేవరెట్ అనమాట. ఒకప్పుడైతే కాకరకాయ అంటే అబ్బా ఎలా తింటారో చేదుగుంటారో అనుకునేదాన్ని. మా అమ్మ అయితే ఒకరోజు చక్కెర వేసి చాలా స్వీట్గా చేదు లేకుండా అది ఉల్లిపాయలు వేసి చేసింది. అప్పటి నుంచి అయితే నాకు కాకరకాయ అనేది చాలా అంటే చాలా ఫేవరెట్ అయిపోయేసింది. అందుకనే కాకరకాయని ఇష్టపడని వాళ్ళు కూడా నేను చేసే ప్రాసెస్ చూస్తే ఇష్టపడతారని నేను అనుకుంటున్నాను. కాకరకాయ అనేది చాలా సింపుల్ అండి, దీనికి ఏం పెద్ద ఏం లేదు. ఇది ఫ్రైయే కాబట్టి చాలా వరకు కూడా బాగానే ఉంటుంది. ఈ మధ్యలో అది నేను ఊరికే అది ఏగేలోపు నేనైతే జస్ట్ ఊరికే అలా వీడియో అయితే తీస్తూ ఉన్నాను. ఇక్కడ మిడిల్లో వచ్చేసి సార్కి వచ్చి ఇట్లా చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఇది చాలా త్వరగా మాడిపోతుంది. ఎక్కువ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కువసేపు వేయించుకోవాలా. స్మెల్ అయితే చాలా సూపర్ అంటే సూపర్గా వస్తుంది. కాకరకాయ అనేది నాకు చాలా ఇష్టం, నా ఫేవరెట్. ఈ రెసిపీ మీరు చూడండి ఒకసారి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ మీరే చేసుకుంటారు. మేము ఎలుకల కోసం ఒక పిల్లి తెచ్చుకున్నాం కదా, అదైతే ఇదే అనమాట. చూసారా, ఏది ఎప్పుడు నిద్రపోతూనే ఉంటుంది, ఇంక ఎలుకలను ఏం పట్టుకుంటుందో ఏమో అనేసి. ఏమో అండి, నా షార్ట్స్ అయితే చాలా వరకు ఏదో ప్రాబ్లం వచ్చినట్టుంది. షార్ట్స్కి వ్యూస్ అస్సలు రావడం లేదు, ఎందుకో అర్థం కావడం లేదు. నాకు ఈ యూట్యూబ్ గురించి ఏం పెద్దగా తెలియదు, కానీ చూద్దాం రేపు మర్నాడు కూడా షార్ట్స్ చేసి అప్పుడు కూడా వ్యూస్ అలాగే ఉంటాయో ఏమో. అందరికీ ప్రాబ్లమే వచ్చిందా లేదా నాకే వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుంటాను. ఇక్కడైతే వాటర్ అయితే ఈ మధ్య ఏమో డైలీ వాటర్ వద్దన్నా కూడా వస్తున్నాయి. ఒకప్పుడైతే వాటర్ రాక చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసాము. చూసారా ఎన్ని డ్రమ్ములు అయితే ఇక్కడ పెట్టుకున్నాము. ఇక్కడ ఇప్పుడైతే ఆ ప్రాబ్లం అయితే అస్సలు లేదు, ఎందుకంటే సమ్మర్లో మాత్రమే అన్నమాట ఎక్కువ ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఎక్కువ వచ్చేది. అంటే బెంగళూరు అంటే తెలిసింది కదా, వాటర్ ఒకప్పుడైతే వాటర్ లేక ఎంత ప్రాబ్లమ్స్ ఇక్కడైతే. ఇప్పుడైతే ఏం లేవు, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి వాటర్ అంతా స్టోర్ చేసి పంపిస్తూ ఇట్లా ఉంటూ ఉంటుంది కదా, ఇది అలా అన్నమాట. ఇక్కడైతే ఏం మాడిపోలేదులేండి, ఎందుకంటే ఇక్కడ లైటింగ్ తక్కువగా ఉంది. ఫోన్కి లైటింగ్ అనేసి బయట లైటింగ్ తగ్గుతుంది కదా, అప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ కూడా తగ్గుతుంది అనమాట. ఇంట్లో కూడా కాకరకాయ అయితే ఆల్మోస్ట్ అయిపోతుంది. కాకరకాయ చేదు లేకుండా ఉండాలంటే 4 ఉల్లిపాయలు ఎక్కువ వేసుకొని చేసుకోండి, ఎందుకంటే చేదునంతా ఘాటు అంతా లాగేస్తుంది, అప్పుడు చేదు అనేది మ్యాక్సిమం పోతుంది అనమాట. ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది అందరికీ నచ్చుతుంది. ఇదేం పెద్ద కష్టమైన పని అయితే కాదు. ఎందుకో చాలామంది ఇట్లా ఇదిగా ఉంటారు, కానీ మనం చేసే ప్రాసెస్లో ఉంటే ఎవరికైనా నచ్చుతుంది. అదేనండి నేను చెప్పబోయేది. కాకరకాయ ఫ్రై ఎలా చేస్తారనేది మొత్తం ప్రాసెస్ అంత ఇదే. మామూలుగా అయితే కాకరకాయ ఒక 2 నిమిషాల్లో, ఒక 2-3 మినిట్స్లో అయిపోయే ప్రాసెస్ని ఇంతసేపు అయితే చేస్తాను, చేసుకోవచ్చు కూడా. ఇక్కడైతే నేను చక్కెర యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే చాలా చేదుగా ఉంటుంది కదా. కొంచెం కొంచెం చక్కెర, ఒక కనీసం కొంచెమన్నా చక్కెర వేసుకోకపోతే అస్సలు తినలేము, చాలా విపరీతమైన చేదు ఉంటుంది. అందుకని కొంచెం షుగర్ వేసుకోండి. కొంచెం షుగర్ వేసుకుంటే ఇక్కడ అనేసి మనకు చాలా వరకు కూడా చేదు తగ్గిపోతుంది. ఇక్కడ నేను 120లో అంటే చాలా సెగ ఉంటుంది కదా, పొయ్యి నిప్పుల సెగకు ఉంటుంది కదా, ఆ సెగలో పెట్టి అయితే వేయించుతున్నా. ఎందుకంటే కొంచెం కోసేటప్పుడు ఇవి కాకరకాయలు కొంచెం లావుగా కోసాను, అందుకని చిన్న మంటలో పైకి మాత్రం కాగినట్టు ఉంటుంది, లోపల కాగదు. అందుకోసమే చిన్న మంటలో ఉడికించుకోవాలా. ఇదైతే ప్రస్తుతానికి ఇంట్లో నూనె అయిపోయింది. ఆ 10 రూపీస్ నూనె అయితే తెచ్చేయాలండి, అదే చూపిస్తూ ఉన్నాను. ఇంకా దీనికోసం కావాల్సిన ఐటమ్ అంటే పప్పల పొడి. పప్పల పొడి వేసి నేనైతే ఏం చేస్తాను అంటే అప్పుడప్పుడు అంతా చేసుకోవాలంటే తలనొప్పి కదా, అందుకనేసి నేను పప్పల పొడి, ఇవి ఉల్లి వేరుశనగల పొడి ఉంటుంది కదా, పల్లీల పొడి, ఆ పొడి, కొబ్బరి పొడి అంతా ఒకేసారి పెట్టుకొని నేను చేసుకుంటానన్నమాట. ఆల్మోస్ట్ అయితే అయిపోయిందిలేండి, అందుకే ఇక్కడ మధ్యలో ఇదైతే తిప్పుతూ ఇట్లా అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఆల్రెడీ పప్పుల పొడి తీసుకున్నాను, ఇంకా కారం పొడి దాంట్లో వేసేసుకొని ఇంకా వేసేస్తే అయిపోతుంది. ఫ్రైలు అంతే చాలా సింపుల్ అండి, ఇది చాలా ఈజీగా ఎవరైనా చేయొచ్చు. ఫ్రైలలో మనం మామూలు జస్ట్ పప్పుల పొడి, కొబ్బరి, కారం పొడి ఇవి మాత్రమే చల్లుకొనేసి దించేసుకుంటే అయిపోతుంది. కర్రీస్ ఉంటాయి కదా, అవే చాలా కొంచెం టమోటాలు కట్ చేయాలా, అది ధనియాల పొడి, ఇవంతా పెద్ద ప్రాసెస్. ఇదేం పప్పుల పొడి చల్లేసుకుంటే అయిపోతుంది. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. ఈ ఫ్రైస్ అనేవి చాలా సింపుల్ ప్రాసెస్లోనే ఉంటాయి, అందుకనే నాకు కూడా ఎక్కువ ఫ్రైస్ అంటేనే ఇష్టం. ఫ్రైస్ ఎక్కువ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట ఎక్కువగా. ఇదేనండి ఆల్మోస్ట్ నా కూర అయితే ఆల్మోస్ట్ అయిపోయేసింది. చూసారా, ఇంకా ఏం లేదు, ఈ పొడి చల్లేస్తే అయిపోతుంది. చాలా సింపుల్ అండి, దీనికి ఏం పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు, పెద్ద ఇదిగా ఉండాల్సిన అవసరం లేదు. చూసారా, పప్పుల పొడి వేసేస్తున్నాను నేను.
ఇంకా పప్పుల పొడి వేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. ఒక 1 మినిట్ అయితే ఉంచండి. పప్పుల పొడి అంతా కాకరకాయకి పట్టాలి కదా, అంతేనండి. ఇక్కడ ఇదంతా ఎందుకు వచ్చిందంటే నేను పప్పుల పొడి ఎక్కువ వేసాను, అదిగాక ఆయిల్ అనేది చూపించాను కదా ఇందాక, చిన్న ప్యాకెట్ ఆయిల్ వేసాను. నేను నార్మల్గా మ్యారేజ్ అయినప్పటి నుంచి ఆయిల్ అనేది చాలా వరకు కూడా నేను యూస్ చేయడం లేదు. ఎందుకంటే ఎందుకు ఆయిల్ వల్ల లేనిపోని ప్రాబ్లమ్స్ అబ్బా ఎందుకులే అని చెప్పేసి చాలా వరకు అయితే ఆయిల్ అయితే అస్సలు యూస్ చేయను. తక్కువ అంటే చాలా తక్కువ మోతాదులోనే యూస్ చేస్తున్నాను. అందుకే అలా ఉంటాయి కూరలు. టేస్ట్కి ఏం ప్రాబ్లం లేదులేండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడైతే అయిపోయింది మార్నింగ్ చేసిన పచ్చడి, ఇప్పుడు చేసిన కాకరకాయ ఫ్రై వేసుకొని అయితే నేను మా హస్బెండ్ అయితే తింటూ ఉన్నామన్నమాట. మేము 6 లోపు అంతా తినేస్తాము, దాని తర్వాత ఇంకా తినము. ఎందుకంటే మంతెన గారు చెప్పారు కదా 6 లోపే తినేసేయాలి, అప్పుడు హెల్త్ బాగుంటుంది అని చెప్పేసి. కొన్ని అన్నీ కాకపోయినా ఏదో కొన్ని కొన్ని నా చేత అయినవి అయితే పాటిస్తూ ఉంటాను. కూర అయితే చాలా బాగా వచ్చింది. నేను చేశానని కాదులేండి, నార్మల్గా అయితే ఫ్రైలు నేను బాగా చేస్తాను, ఇది ఒక్కటి మాత్రం బాగా వచ్చింది.